అఖండ సినిమా తర్వాత మళ్ళీ అఖండ టూవా లేకపోతే అఖండ త్రీవా లేకపోతే అఖండని మించింది వస్తుందా ఇలాంటి అంచనాల్లో ఆల్మోస్ట్ బాలయ్య గారి అభిమానులే కాదు మొత్తం సినీ అందరూ కూడా అంచనాల్లో ఉన్నారండి అసలు బాలయ్య బాబుతో ఒక్కడితోనే చెయ్యాలి బోయిపాటు అనే బాగా కరుడు కట్టిన తీవ్రవాదులు కూడా ఉన్నారు అభిమానుల్లో వాళ్ళకి మీ సమాధానం ఏంటి నెక్స్ట్ పిక్చర్ ఎప్పుడు సార్ కన్ఫామ్ బాలయ్య గారితో అఖండ టూ అనేది ఉందండి ఏ అభిమానైనా నేను వారిని బాగా ఒక త్రీ సక్సెస్ మేము హ్యాట్రిక్ కుట్టాం కాబట్టి అలా చేయాలనే కోరుకుంటారు కానీ వేరియేషన్ ఉండొద్దండి పక్క పక్కనే చేస్తే ఏది ఎప్పుడు ఇప్పుడు పుల్లారెడ్డి స్వీటు ఒకటి తింటే బాగానే ఉంటుందండి రెండు తింటే బాగానే ఉంటుంది వన్ కేజీ టూ కేజీ తినలేము తినలేము సో అందుకని వెంట వెంటనే అయితే నీకు అయిపోతుంది ఒక చిన్న టైం తీసుకొని మనం చేస్తే గ్యారెంటీ దానికి దీనికి ఉన్న గ్యాప్లో ఆయన ఒకటి రెండు చేసి ఉంటారు నేను ఒకటి రెండు చేసి ఉంటాను బయట సో ఆ దీని నుంచి వచ్చి ఆ గ్యాప్ నుంచి వచ్చి మనం కూర్చొని ఒకసారి చేస్తే వచ్చే కిక్ వేరేగా ఉంటుంది అండి హండ్రెడ్ పర్సెంట్ రోజు అదే అంటే మనకి ఇది పెద్ద అంటే మధ్య మధ్యలో ఈ చిన్న ట్రాన్స్ఫర్మేషన్స్ ఉంటుంటే రిలీఫ్ ఆయన కూడా చాలా ఉంటాడు కదండి అవును ఒక ట్రాన్స్ఫర్మేషన్ బయటికి వెళ్ళి ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాను ఒక సెంటిమెంట్ సినిమాను ఇంకోటి ఒక మంచి యాక్షన్ సినిమా చేసి మన దగ్గరికి వచ్చారంటే సార్ మనం చేసేది ఇంకోలా ఉంటుంది సింకుల్ ఉంటుంది సో ఆ వేరియేషన్స్ కనిపిస్తాయి ఓకే ఒక ఆర్టిస్ట్లో అన్ని వేరియేషన్స్ రావాలన్నా కూడా అది చేయాలి ఒక కొత్త తన కనపడాలన్నా కూడా చేయాలి అదే మా రోజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా బాలయ్య గారు మీ గురించి చాలా బాగా మాట్లాడారు అది మీ మేకింగ్ స్టైల్ మీద కానీ వాటి మీద ఆయనకి చాలా విపరీతమైన కాన్ఫిడెన్స్ మీరంటే అవునండి అంటే ఎందుకంటే అఫ్కోర్స్ మూడు హిట్లు అవునండి ఆయనకు ఆ స్టేజ్లో అవి చాలా అవసరమైన హిట్లు కూడా అదే టు బి వెరీ ఆనెస్ట్ ఎందుకంటే ఏ హీరోకైనా హిట్ అవసరం కదండి ఇప్పుడు నెక్స్ట్ మీరు తీయబోయే సినిమా బాలయ్య గారి అభిమానులకు కనుక మీరు చెప్పాల్సి వస్తే చెప్పాలి అని మీరు అనుకుంటే ఏం చెప్తారు సార్ బాలయ్య గారి అభిమానులకి అంటే ఏం ఇప్పుడు నేను ఇంతకుముందు అదే చెప్పాను సార్ ఇప్పుడు జరుగుతూ ఉంది బాబు సినిమా అవన్నీ జరుగుతూ ఉన్నాయండి బాబు బాబు నాకు మధ్యలో ఇంకో కమిట్మెంట్ ఉందండి అది చూసుకొని వెంటనే నైట్ వస్తాను ఇంకో కమిట్మెంట్ ఇప్పుడు చేయబోతున్నాను అండి అది ఏంటి అనేది జస్ట్ ఫ్యూ డేస్లో నేను అనౌన్స్ చేస్తాను ఓకే జస్ట్ ఫ్యూ డేస్లో పెద్ద హీరో అంటే పెద్ద హీరో అదే మీరు పెద్ద హీరో అంటే మీరు చెప్పలేము మీరు గబుక్కొని రామ్లట్ హీరోయిన్ తీసుకొచ్చి పెద్ద హీరోయిన్ చేస్తాడు సడన్గా ఇప్పుడు రా రామను చూస్తే మామూలుగా ఎప్పుడైనా కనిపిస్తే ఎస్ చాలా చాక్లెట్ బాయ్ లాగా కనిపించేవాడు ఇప్పుడు కనిపిస్తే అలా కనిపించాడు పక్కనే దున్నపోతే కనిపిస్తాడు అయ్యి ఏది నీ దున్నపోతే ఏది రామ్ అని అడిగే రేంజ్లో ఉన్నాడు ఇప్పుడు సినిమా బయటకు వచ్చాక ఈ డోంట్ ఫీల్ నార్మల్ అబౌట్ రామ్ దట్ ఈస్ ఫర్ ష్యూర్ అవునండి స్కంద చూసి బయటకు వచ్చిన తర్వాతే ఆ ఫీ సూపర్ కరెక్ట్ అండి అది ఆ ఇమేజినేషన్ మారిపోయింది రామ్ మీద అండ్ అతను అతనికి మీకు షూటింగ్ టైంలో ఎట్లా ఉంది సార్ ఇంటరాక్షన్ సార్ చాలా హ్యాపీగా ఉంటుంది సార్ అసలు చాలా హెల్దీగాను హ్యాపీగా ఉంటుంది ఓకే అసలు ఏ ఇది ఉండదు బ్రహ్మాండంగా వెళ్ళిపోయింది ఒకటే సార్ మనలో క్లారిటీ ఉండాలి టెక్నీషియన్లో క్లారిటీ ఉండాలి టెక్నీషియన్లో క్లారిటీ ఉంటే ఇంకెవరు ఏ ఇది ఉండదు చాలా హెల్దీగా వెళ్తుంది అవునండి అంటే సార్ మీరు కూడా మీరు ఎంత ఇతమిద్దంగా నిర్దిష్టంగా మీ సినిమా చిత్రీకరణ విషయంలో ఎంత పట్టింపుగా ఉంటారనే దానికి నేను విన్నానండి నిజమో కాదు నాకు తెలీదు సరైన వాటి సినిమా అసలు అరవింద్ గారికి మీరు చూపించలేదంటే ఆఖరి వరకు ఎవరో అన్నారు ఎవరో అనడం సార్ నాకు వేరే సీన్ ఆలో చూపించడాలు కొంత అయిన తర్వాత అది అది నాకు అసలు అలవాటు లేదండి నేను ఒకటి ఫిక్స్ అయ్యి కరెక్ట్గా ఇది అయిన తర్వాత నేను ఫైనల్ ఎడిట్ పర్ఫెక్ట్గా చేసిన తర్వాత కూర్చోబెట్టి చూపిస్తాను సార్ మీకు ఏం డౌట్ ఉందో చెప్పండి ఇప్పుడు ఏం చేద్దాం ఇబ్బంది లేదు ఓకే ఆ రోజు ఆ రోజు నేను చూపించినా కూడా మీరు గెస్ట్ చేయలేరండి ఏ సీన్ కానీ సీన్ ఎప్పుడు చూపించినా బాగానే ఉంటాయి సార్ అవును అది అంతా కూడా కంపోజ్ అయిన తర్వాత వచ్చేసేసి ఒక కరెక్ట్గా ఒక చైన్ ఆఫ్ దీనిలో పెట్టేసి లింక్స్లో పెట్టేసేసి కరెక్ట్గా ఒక స్క్రీన్ ప్లేలో పెట్టి మీ ముందు తీసుకొచ్చి పెట్టినప్పుడు మాత్రమే ఒక జడ్జిమెంట్ వస్తుంది ముందే ఊరికే చూస్తాం మేము చెప్తాం ఏం చెప్పలేరండి ఎవరు అనుకుంటాం కానీ అని చెప్పలేరు సార్ అక్కడ అది మనం చీట్ చేసినట్టు అవుతుందండి ఓకే సో ఫైనల్గా చూసినప్పుడు ఒక్కసారి నాన్న ఇది ఇక్కడ ఏదైనా తేడా ఉంది డైరెక్ట్గా చిన్న ఇది ఉంది ఒకసారి చూడండి ఈజీ నాకు ఓహో ఇందుకు అడుగుతున్నారా లేదంటే సార్ ఇదిగో దీని లింక్ ఇదిగో ఇక్కడ ఉంది కాబట్టి నేను ఇది ఇక్కడ ఇది చేశాను అని చెప్పడానికి ఉంటుంది లేదు కరెక్ట్ అయినా లేదు సార్ నిజమే బాగుంది టోటల్ టోటాలిటీ బాగుంది టోటాలిటీ బాగుంది అనుకుంటే ఒకటి లేదు సార్ నిజంగానే చిన్న ఇది ఉంది సార్ ఒక టూ డేస్ మనం పెట్టుకుందామండి టోటల్ ఇంకేమున్నాయో చూసుకుని టూ డేస్ పెట్టేస్తాం ఈజీ అదే వాళ్ళకి చెప్పడానికి ఈజీ మీకు చూపించడానికి ఈజీ ఈజీ అండి అలా కాకుండా చూసావు ఒక రోజు దాకా అయింది కొంతవరకు ఉంది చూసావు ఇప్పుడే జడ్జి చేయలేరు ఏం చెప్తారు చూస్తారంతే నాకు ఇంకా సెకండ్ హాఫ్ ఉంది కదా నేను నేను షూట్ చేయకుండా నువ్వేం చెప్తావు జడ్జ్మెంట్ కరెక్ట్ ఎవరైనా సరే సార్ మీ ఫస్ట్ హాఫ్లో లాక్లో అన్ని సెకండ్ హాఫ్లో ఉంటాయి ఉంటాయి కాబట్టి ఎలా పడితే అలా చూపించి కూడా వేస్ట్ అండి ఊరికే చూపించామంటే చూపించాము అంతే అది ఎందుకు అది నాకు కానీ ఏంటంటే నేను ఆయనకి ఇదే చెప్పానండి గురుగారు నాకు జడ్జ్మెంట్ కావాలి జడ్జిమెంట్ కావాలంటే నువ్వు రోజుకు ఒకసారి చూసాను రాదు ఇది ఆల్రెడీ చూసాను ఎన్నిసార్ ఒక ఎంటర్టైన్మెంట్ సీన్ ఉందండి ఒకసారి చూసావు నవ్వావు రెండోసారి చూసావు నవ్వే మూడోసారి చూసావు నవ్వావు నాలుగోసారి నవ్వావు ఐదోసారి చూసావు ఆల్రెడీ సంఘానుకుంటావు ఆరోసారి నేను చక్కలికి పెట్టాలి ఎందుకు వస్తుంది సార్ నువ్వు సో అన్నిసార్లు నీకు ఎందుకంటే నువ్వు ఇక్కడ చూస్తున్నావు తర్వాత ఒక ఆర్ఆర్ ఏడవద్ది అద్భుతమైన నీకు ఇది ఇది ఏడవద్ది వాయిస్ ఏడవద్ది డబ్బింగ్ ఏడవద్ది ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఒక డిఏ కలర్ఫుల్ డిఏ ఏడవద్ది ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఉండే నీకు లుక్ కను మామూలుగా చూసేదాన్ని చాలా తేడా ఉంటుంది కరెక్ట్ అండి కరెక్ట్ మీరు ఏది చూసినా కూడా నన్ను జడ్జ్ చేయలేనప్పుడు ఎందుకు చూడటం ఇప్పుడు వద్దు మీరు పొల్యూట్ అవ్వద్దు మీరు ఒకేసారి చూసినప్పుడు మీకు ఒక ఆడియన్లో చూసావు మీకు ఒక జడ్జిమెంట్ ఉంటుంది సో అందుకని నేను ఫస్ట్ నుంచి నేను బాలయ్య గారి కూడా ఫైనల్గా గా చూపిస్తానండి అంతేనా ఫైనల్గా చూపిస్తాను సార్ బేసిక్గా ఆయనకే నాకున్న బాండింగ్ వేరండి అసలు కథ కూడా అడగడు వద్దు వద్దు పోయి మీరున్నారా చూసుకుంటారు నాకెందుకు అంటాడు ఆయన ఓకే సో ఆయనకి నాకున్న నమ్మకం అండి మా మధ్యలో ఉన్న బాండింగ్ అది ఓకే సో ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ కదా నువ్వేం చెప్పద్దు నాకు నువ్వే అది నిజంగానే బరువు కోసం అని ఆయన నాకెందుకు భోయపడుతున్నాడు కదా ఆయనకు ఒక నమ్మకం నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటూ వచ్చాను కాబట్టి ఆయన ఇంకా బాగా నమ్ముతాడు ఇప్పుడు మీరు మామూలు రెగ్యులర్ క్యారెక్టరైజేషన్ అయితే ఒక పద్ధతి అండి అఖండలో ఈ క్యారెక్టర్ ముందు బాలయ్య బాబు గారికి చెప్పారా అగోరా అఘోరా క్యారెక్ట్ చెప్పానండి ఓకే షూట్కి వెళ్ళారా వన్ మినిటే సార్ ఆయన వినింది బాబు ఇప్పటివరకు మనం రెండు ఇలా చేసాము సోషల్ ఫార్మాట్ చేసాం ఇప్పుడు సోషల్ ఫార్మాట్ రెండు టూ అండ్ హాఫ్ అవర్స్ మరి మరేం చేద్దామండి నేను ఇలా అఘోరా క్యారెక్టర్ అనుకుంటున్నాను అఘోరా అంటే విభూతి పూసుకొని హెయిర్ పెంచి గోచి ఇదే అన్నాడు అవును బాబు కాకపోతే బాలయ్య ఉంటారు కదా బాబు కొట్టేరుగా అలాగే పోయిపోయి అలా ఉంటారు కదా ఆ నిజమేనండి మీ ఇష్టం ఎప్పుడు గడప చక్క వెళ్ళిపోతాం ఇంతే జరిగింది ఓ అంతే చాలా సింపుల్ చాలా సింపుల్ ఆ క్యారెక్టర్ ఎలా జర్నీ చేస్తాను ఎందుకు నువ్వు చూసుకుంటావు కదా అన్నాడు ఆయన ఓకే అంతే చూసుకోండి తర్వాత మనం గడప అంతా కావాలంటే అప్పుడు ఏదైనా ఊరికే నేను ఎలా వెళ్ళాలి చెప్పండి నాకు చాలు అంటే అది నమ్మకం నమ్మకం అండి షీర్ మీ మీద నమ్మకం అండి అంతే ఆ నమ్మకం ఉన్నప్పుడు మనం చాలా బాగా ఇంకెక్కువ వేసుకుంటాం అండి మా భుజాన అది అది ఒక రకంగా హెవీ వెయిటేనండి ఇప్పుడు కథ విని ఇది బాగోలేదు ఇది మార్చండి ఇలా మార్చండి అంటే అప్పుడు సమానమైన నిష్పత్తి ఉంటుంది రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు అంత మీదే మంచి అయినా చెడు అయినా సో మీరు ఆ యాంగిల్లో మళ్ళీ సింగిల్ హ్యాండ్ ఫైటే కదా మీది మరి దాన్ని మీరు ఎంజాయ్ చేస్తారండి బాగా బాగా ఎలా ఎందుకంటే నేను రీమేక్ నేను చేయలేను సార్ రీమేక్ చూపిస్తే నేను నా కిక్ రాదు నాకు రోజు స్ట్రగుల్ పడాలి అమ్మా ఈ షార్ట్ ఎలా తీయాలి ఇది ఇదిలా పెట్టాలి ఇది మార్చాలి బ్లాక్ నుంచి ఇది బయటికి తీయాలి ఆ కిక్ ఉన్నప్పుడే నేను డైరెక్టర్గా బతికున్నట్టు అండి అది లేని రోజు నేను నాకు అవసరం లేదు సార్ అది అందుకని నేను రీమేకులు చేయను అండి రీమేకి అసలు ఆ ప్రస్తావన కూడా మీ దగ్గర రాదేమో నేను చేయను అండి చేయలేను నాకు కిక్ ఉండదు అది నేను చూస్ చేసేదేం సార్ కరెక్ట్ నేను అది పెద్ద ఇబ్బంది పడతాను రీమేక్లు మధ్య బాగా డిసప్పాయింట్ కూడా చేయ ఎప్పుడు రీమేక్ ఇస్ అలానే కదా నేను వాళ్ళతో చెప్పడం నేను ఎవరితో సినిమాలే కూడా నేను రీమేక్లకి వెళ్ళాను సార్ ఎందుకంటే ఆల్రెడీ చూసిన సినిమా సార్ అది నేను సో కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా ఉంటే నేను చేస్తాను ఆ రీమేక్లో కూడా కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ దానికి ఇప్పుడు నేను చేసిన దానిలోనే నాకు భద్రా ఉంది సెకండ్ వెర్షన్ ఉంది నాకు నేను చేయగలను ఓకే భద్రకి సెకండ్ వెర్షన్ సెకండ్ వెర్షన్ ఉంది కానీ సెంట్రల్ పాయింట్ అదే ఉంటుంది ఆ సెంట్రల్ పాయింట్ మార్చాలి మారిస్తే వచ్చేస్తుంది మొత్తం కొత్తగా కథ ఓకే సింహ కూడా అలాగే ఉంది తులసికి లేదండి సింహ సింహకు ఉంది అలాగే ఇదే ఉంటుంది సెకండ్ వెర్షన్ ఉంటుంది సెకండ్ అంటే అదర్ వెర్షన్ అదర్ ఇంకో రకంగా కూడా తీయచ్చు తీయచ్చు ఆ సినిమా ఓకే అదర్ వెర్షన్ అలా ఇంకేదా నేను వెళ్ళినప్పుడు చేయగలను కానీ సార్ దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు మీకు మీరే డిసైడ్ చేసుకుంటారు రెండు వెర్షన్స్ ఉన్నప్పుడు అంతే కదా సార్ అమ్మ మీరు మామూలు